Hello all, welcome to RM News. ఈరోజు మనం భారతదేశ చరిత్ర, మధ్యయుగ చరిత్రకు సంబంధించిన అంశాలు అనేది చూద్దాం. అయితే మరాఠాలకు సంబంధించిన రాజ్యాలు ఏ విధంగా ఆవిర్భవించాయి, శివాజీ మహారాజ్ మరియు వారి వంశం సంబంధించిన అంశాలు అనేది ఈరోజు చూద్దాం. మరాఠులు, శివాజీ మహారాజు క్రీస్తు శకం 17వ శతాబ్దంలో మరాఠా రాజ్యం కూడా స్థాపించడం జరిగింది. తర్వాత 18వ శతాబ్దంలో భారతదేశంపై మరాఠాలు ఆధిపత్యం కూడా చేయడం జరిగింది. తర్వాత 19వ శతాబ్దంలో మరాఠాల అంతం కూడా జరిగిందని మనం చెప్పవచ్చు. అయితే 14వ శతాబ్దంలో బహమాని సుల్తానత్ భారీగా మరాఠాలను తమ సైన్యంలో చేర్చుకోవడం ద్వారా వీరు వెలుగులోకి వచ్చారని కూడా చెప్తారు. తర్వాత శివాజీ పూర్వీకులు అహ్మద్ నగర్ సుల్తానులు కొలువులో కూడా పనిచేశారు. అయితే శివాజీ తాతగారు మాలోజీ భోంస్లే అహ్మదాబాద్ నగర్ రాజ్యంలో సామాన్య సైనికుడుగా పనిచేసేవారు. తర్వాత శివాజీ తండ్రి షాజీ భోస్లే అహ్మద్ నగర్ రాజ్యానికి ప్రధాని మంత్రిగా కూడా అయ్యారని చెప్తారు. తర్వాత అహ్మద్ నగర్ సుల్తాను ఇతని పునాకి జాగీర్దార్ కూడా పంపించారు. తర్వాత తండ్రి నుంచి వారసత్వంగా పొందిన పూనా జాగీర్ శివాజీ ఒక బలమైన మరాఠా రాజ్యంగా మార్చడం అనేది జరిగింది. అయితే శివాజీ మహారాజ్ 1627 నుంచి 1680, అంటే దాదాపు 53 సంవత్సరాలు ఆయన పాలించడం జరిగింది. 1627లో శివాజీ పూనా జిల్లా జునార్ సమీపంలోని శివ నేరు దుర్గంలో జన్మించాడు. తర్వాత ఇతని తల్లి జిజియాబాయి యాదవ వంశస్థురాలు. శివాజీ బిజాపూర్, మొఘల్ రాజ్యాలపై దాడి చేసి ఒక బలమైన మరాఠా రాజ్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బిజాపూర్ రాజ్యంపై దాడులు. అయితే శివాజీ బిజాపూర్ రాజ్యంపై దండెత్తి అనేక ప్రాంతాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో కొండన, తోరణ, ఇక్కడ రాయగఢ అనే కోటను నిర్మించడం జరిగింది. తర్వాత జావలి, ఇక్కడ ప్రతాప్గఢ అనే కోటను నిర్మించడం జరిగింది. కొంకణ్ ముఖ్యమైనది అని చెప్పవచ్చు. తర్వాత 1659లో బీజాపూర్ సుల్తానత్ రెండవ అలీ ఆదిల్ షా శివాజీని అంతం చేయడానికి అఫ్జల్ ఖాన్ అనే సేనాని కూడా పంపించాడు. తర్వాత శివాజీ అన్ని మతాలకు ఆదరించిన లౌకికవాది అని కూడా చెప్తారు. మొఘల్ సామ్రాజ్యంపై దాడులు. అయితే 1657లో అహ్మద్ నగర్ కు దోచుకున్నాడు. తర్వాత 1664లో మొఘల్ సామ్రాజ్యాన్ని ఆర్థిక రాజధాని అయిన సూరత్ పై దాడి చేసి సుమారు కోటి రూపాయలు కూడా దోచుకోవడం జరిగింది. తర్వాత ఔరంగజేబ్ శివాజీని అంతం చేయడానికి కచ్చ రాజపుత్ర వంశస్థుడైన రాజా జయసింగ్ ను పంపించారు. అయితే 1665లో రాజా జయసింగ్ శివాజీని ఓడించి పురందర్ సంధిని కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత శివాజీ తన 35వ కోటలో 24 కోటలను మొఘల్కు స్వాధీనం చేయడం జరిగింది. తర్వాత మొఘల్కు సైనిక సేవలు కూడా అందించారు. తర్వాత శివాజీ మొఘల్ దర్బారును కూడా సంధించడం జరిగింది ఈ సంధిలో. తర్వాత 1670లో సూరత్ తో రెండవసారిగా దోచుకునడం జరిగింది. తర్వాత 1674లో ఛత్రపతి అనే బిరుదుతో రాయగడలోని శివాజీ పట్టాభిషేకం కూడా చేసుకున్నాడు. తర్వాత తాను సిసోడియా వంశం అని కూడా ప్రకటించుకున్నాడు శివాజీ మహారాజ్. తర్వాత రాజధానిని పుణె నుండి రాయగడకు మార్చడం కూడా జరిగింది. తర్వాత గోబ్రాహ్మణ ప్రతిపాలక, హైందవ ధర్మోద్ధారక, హింద్ పద్ షాహీ ధర్మపారాయణి అనే బిరుదులు కూడా తీసుకున్నాడు శివాజీ మహారాజ్. తర్వాత 1677లో గోల్కొండను పాలించే కుతుబ్ షాహీ వారి సహకారంతో శివాజీ జింజి, వేలూరు, బళ్ళారి ప్రాంతాలను కూడా జయించడం జరిగింది. తను 1680లో రాయగఢ్లో మరణించడం జరిగింది. తర్వాత శివాజీ వారసులు ఎవరెవరు ఉన్నారనేది అంశం చూద్దాం. మొదటి సింబాజీ 1680 నుంచి 89 వరకు. 1689లో సంగమేశ్వర యుద్ధంలో మొఘల్ సేనాని అయిన ముఖారబ్ ఖాన్ చేతిలో ప్రాణాలు కోల్పోయాడు. తర్వాత సింబాజీ మైనర్ కుమారుడైన సాహు మొఘలులను బందీగా ఢిల్లీకి తీసుకెళ్లి 18 సంవత్సరాలుగా చెరసాలు కూడా ఉంచడం జరిగింది తనని. తర్వాత రాజారాం 1689 నుంచి 1700 శివాజీ ఇంకో కుమారుడు ఔరంగజేబులో గరిల్లా పోరాటాలు కొనసాగించాడు. రాజధానిని రాయగఢ్ నుంచి జింజి, జింజి నుండి సతారాకు కూడా మార్చడం జరిగింది ఇతను. తర్వాత తారాబాయి 1700 నుంచి 1707 ఈమె రాజారాం భార్య. తన కుమారుడైన శివాజీ రెండును సింహాసనంపై కూర్చోబెట్టి పాలించడం జరిగింది. తర్వాత షాహు 1707 నుంచి 49 వరకు శివాజీ మనుమడు సింబాజీ కుమారుడైన ఇతను షాహు. ఇతను 1689 నుంచి 1707 వరకు ఢిల్లీలో మొఘల్ చెరసాలలో గడిపాడు. 1707లో తారిబాయికి ఓడించాడు. తర్వాత 1749లో షాహు వారసుడు లేకుండా చనిపోవడం జరిగింది. దీంతో శివాజీ వంశం అనేది అంతమైందని మనం చెప్పవచ్చు. అంటే వీరి పరిపాలన శివాజీ సమర్థవంతమైన కేంద్రకృత పరిపాలన అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగిందని మనం చెప్పవచ్చు. అయితే తన రాజ్యాన్ని ప్రాంతాలకు, రాష్ట్రాలకు విభజించడం జరిగింది. వీటిని ముఖ్య దేశాధికారాలు కూడా నియమించడం జరిగింది. ఒక్కొక్క ప్రాంతంలో తరఫు జిల్లాలుగా విభజించారు. తర్వాత గ్రామాధికారిని పాటిల్గా పిలిచారు. శివాజీ 40% భూమి శిస్తు పన్నులు వసూలు చేసేవారు. రెండు కొత్త పన్నులు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత శివాజీ అనే ప్రజా సంక్షేమం చర్యలు కూడా చేపట్టడం జరిగింది. సతీ వరకట్నం, బాల్య వివాహాలు, అధిక వడ్డీ లాంటి దురాచారాలపై ఆంక్షలు కూడా విధించడం జరిగింది. అనేక రహదారులను, వంతెనలు నిర్మించడం జరిగింది. ఇక తాగునీరు, సాగునీరు కోసం చెరువులను కూడా నిర్మించడం జరిగింది శివాజీ మహారాజ్. ఇది మేడం ఈరోజు భారతదేశ అఖండ భారతదేశ యొక్క మధ్యయుగ చరిత్రకు సంబంధించిన అంశము, శివాజీ మహారాజ్కి చెందిన అంశం, ఎన్ని సంవత్సరాలు పాలించారు, తర్వాత వారి శివాజీ వారసులు ఎంతమంది, శంభాజీ మహారాజ్, తర్వాత రాజారాం మహారాజ్, షాహు మహారాజ్, తారీబాయికి అంశాలు అనేది ఈరోజు మనం చూసినాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా భారతదేశం యొక్క అఖండ భారతదేశం యొక్క చరిత్రను మీరు కూడా తెలుసుకోండి మరియు మన వారసత్వానికి ముందు వచ్చే వారసత్వాన్ని కూడా తెలియజేయనట్టు మీకు కోరుతున్నాను. సో దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching RM News.